Hi viewers, మరో దిశాని గుర్తు చేసిందండి ఈ ఇన్సిడెంట్. దిశ కేసులో వెటర్నరీ డాక్టర్ ఇంటికి ఇన్ టైంలో రాలేదు. పోలీస్ స్టేషన్కి వెళ్తే ఫస్ట్ పోలీస్ స్టేషన్లో చెప్పింది ఏంటి, వచ్చిద్దనో ఎవరితో వెళ్ళిందనో సంథింగ్ ఇలా నెగ్లిజెన్స్గా చెప్పారు. కేసు ఫైల్ చేయాలి అండ్ మా పరిధిలోకి రాదన్నారు. పలానా చోటకన్నారు, అక్కడికి వెళ్తే మా పరిధి కాదన్నారు. ఇలా పోలీసులు ఏం చేశారు, వచ్చిద్దిలే, ఎవరితో వెళ్ళుండిద్దిలే, కనీసం మాకు ఒక పర్సన్ ఇచ్చి పంపించండి, లాస్ట్ ఎక్కడ సిగ్నల్ వచ్చింది అండ్ లాస్ట్ ఎక్కడ మాతో మాట్లాడింది ఏంది అక్కడికి మేము చూస్తాం అని అంటూ ఉంటే ఇంక చివరికి ఎట్లాగే వాళ్ళు ఇచ్చి పంపిస్తే అప్పుడు చివరికి డెడ్ బాడీ దొరికింది. అది ఎలా ఏంటి మనందరూ తెలిసిందే. అంటే ఇక్కడ మెయిన్ ఏంటి, దిశ కేసు సంబంధించి ఫస్ట్ వాళ్ళు వెళ్ళినప్పుడే కేసు కనుక వాళ్ళు ఫైల్ చేసి జీరో ఎఫ్ఐఆర్ చేసి వీళ్ళతో పాటు ఒక పోలీస్ కానిస్టేబుల్, ఒక ఎస్ఐ ఎవరో ఒకళ్ళు వీళ్ళతో పాటు వాళ్ళు వెళ్ళినట్టయితే ఖచ్చితంగా ఆ అమ్మాయి అప్పుడు కొన ఊపిరితోనే వీళ్ళకి దొరికేది. లేట్ చేశారు. ఇప్పుడు వైజాగ్లో కొమ్మ దగ్గర Chaitanya polytechnic and engineering college ఉంది. అందులో Rupasri diploma first year, that means polytechnic first year. మొన్న గురువారం రోజు నైట్ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి వాట్సాప్ మెసేజ్ పెట్టాను, సారీ అమ్మా నాన్న నేను చనిపోతున్నాను. వాళ్ళ ఇంట్లో వాళ్ళకి, వాళ్ళ అక్కకి అండ్ ఇంట్లో పేరెంట్స్ కూడా పెట్టింది వాట్సాప్. ఏమని, లైంగిక వేధింపులు ఎదుర్కొంటూ ఉన్నా, నేను బతకలేను, నా వల్ల అవ్వదు, ఫోటోలు వీడియోలు బయట పెడతాను అంటున్నారు కంప్లైంట్ ఇస్తే. మీరు అనొచ్చు కంప్లైంట్ ఇవ్వు ఫ్యాకల్టీ కానీ, వాళ్ళే ఈ స్టూడెంట్స్తో కలిపి ఇదంతా చేస్తున్నారు, ఇంక నేను ఎవరు కంప్లైంట్ ఇవ్వాలి, కాపాడాల్సిన వాళ్ళే ఈ రకంగా చేస్తూ ఉంటే నేను ఎవరు కంప్లైంట్ ఇవ్వాలి. నేను చనిపోతే కనీసం అప్పుడన్నా మరి కొంతమంది రక్షించబడతారు, ఎందుకంటే నాలాగా వేధింపులు గురుతున్న వాళ్ళు చాలామంది బయట చెప్పులేకపోతూ ఉన్నారు, నా వల్ల అవ్వట్లు అందుకే చనిపోబోతూ ఉన్నాను. నేను చనిపోయిన తర్వాత అన్నా, నా మరణం తర్వాత అన్నా ఆ ద్రోహులకి శిక్ష పెడితే చాలు, నన్ను క్షమించండి, ఈ వేధింపులు నేను తట్టుకోలేకపోతున్నా అని వాట్సాప్ మెసేజ్ పెట్టింది. వాళ్ళు ఇమీడియట్గా 100 ఫోన్కి 100 పోలీసులు ఫోన్ చేయటం కానీ, నీరు పోలీసులు చెప్పటం కానీ చేశారంటే 100కి వాళ్ళు ఫోన్ చేసి రిమైనింగ్ వాళ్ళని అలర్ట్ చేస్తున్నాడు. బట్ ఈ అమ్మాయి ఉన్నటువంటి హాస్టల్ దగ్గరికి, సారీ కాలేజీ క్యాంపస్ అది కదా హాస్టల్, వెళ్ళేసరికి లేట్ అయిందని చెప్పేసి ఒక వర్షను. ఇంకొక వర్షన్ ఏంటంటే ఈ అమ్మాయి మరణించిన తర్వాత పోలీసులు వెళ్ళేటప్పటికి ఆ ముండేది నాలుగో ఫ్లోర్లో, ఆరో ఎన్నో ఫ్లోర్ కానీ నాలుగో ఫ్లోర్ నుంచి పడిందని చెప్పేసి talk. But the thing is, నాలుగు అంతస్తుల నుంచి కింద పడిన మనిషికి సంబంధించి ఒక బ్లడ్ పార్టికల్ ఏమీ లేదు బాడీ మీద. అంటే ఆ అమ్మాయిని చంపి అక్కడ ఎవరైనా వేశారా, లేదా నిజంగానే పైనుంచి పడిందా, నో ఐడియా.
అండ్ ఆమె పంపినటువంటి వాట్సాప్ ఏదైతే ఉన్నదో ఆమె చేత బలవంతంగా పెట్టించారు, ఆమె పెట్టిందా? No idea. దీనికి సంబంధించి పోలీసులను అడిగితే వాళ్ళు చెప్పింది ఏంటంటే IPL season, IPL security and ఎన్నికల కోడ్, సో ఎలక్షన్స్ హడావుడి, సో ఇంత బిజీగా ఉన్నామండి, కొంచెం టైం పట్టింది, మీ అమ్మాయి విచారణ చేయాలన్నా, సో వెయిట్ చేయండి అన్నట్టుగా చెప్పారట. మరి పోలీసు మీద ఆ రకమైన ప్రెజర్ ఉంటుందా, లేదా పోలీసు స్టాఫ్ లేరా, లేదన్నప్పుడు నిజంగా ఇంత నిర్లక్ష్యంగా ఉంటారా? నిజంగా భలే బాధేస్తుంది నాకైతే. బట్ ఫైనల్లీ ఇన్డెప్త్లో విచారణ చేస్తున్నారు. ఎందుకంటే సూసైడ్ లెటర్ దొరకటం కావచ్చు, ఆల్రెడీ ఆమె ఇంటి వాళ్ళకి పంపడం కావచ్చు, ఇవన్నీ అండ్ అంత సీరియస్గా ఉన్నారు. నిన్న మంగళవారం రోజు అరెస్ట్ చేస్తున్నారు. ఎవరిని? భాను, ఉషారాణి, శంకర్ వర్మ, శంకర్రావు, ప్రదీప్. ఇందులో కెమిస్ట్రీ ల్యాబ్ అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో, కెమిస్ట్రీ ల్యాబ్లో పనిచేసే పర్సన్ శంకర్ రావు, అతను ఈమె మీద లైంగిక వేధింపులు పాల్పడ్డాడు. అతను మెయిన్ అట. ఇప్పుడు చెప్పినటువంటి ఐదుగురిని అరెస్ట్ చేస్తున్నారు. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్, దయచేసి పోలీసులు అన్న వాళ్ళు ఎవరైనా గుర్తుంచుకోండి, ఒక కంప్లైంట్ మీకు వచ్చింది అంటే ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవ్వండి. సిన్సియర్ రిక్వెస్ట్ అండి, ప్లీజ్. మీరు మా కోసం ఉన్న వాళ్ళే అండ్ మీరు కూడా మాలాంటి వాళ్ళేనండి. ఇంటికి వస్తే మీకు ఫ్యామిలీ ఉండదా చెప్పండి? ఈ పొలిటికల్ హడావుడి, ఎన్నికల హడావుడి, IPL ఇంక వేరే ఎప్పుడు ఉంటూనే ఉంటాయి. మీరు సినిమా చోట్ల సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ ఉంటాడు, పై అధికారులు వస్తున్న ప్రోటోకాలు, వాడు ఎమ్మెల్యే వస్తున్నాడు, మంత్రి వస్తున్న ప్రోటోకాలు, ఇది కాదు. ఒక నిజమైన కేసు ఉందంటే అటు వెళ్ళిపోతాడు సీనియర్ పోలీస్ ఆఫీసర్, నిజమైన వాడు ఎవడైనా సరే. అలా ఉండండి. అండ్ అమ్మాయిలు దయచేసి మీరు ఆత్మహత్యలు వద్దు. అండ్ నిజంగా లైంగిక వేధింపులు గురవుతుంటే మీ పేరెంట్స్ తీసుకుని వెళ్ళి నీరుబండి పోలీసులకు కంప్లైంట్ ఇవ్వండి, ఖచ్చితంగా కేసు ఫైల్ చేసి ప్రొసీడ్ అవుతారు. అండ్ ఈ అమ్మాయి విషయంలో ఇప్పటికీ డౌటు, ఇది హత్య ఆత్మహత్య అని. ఎందుకంటే నిజంగా నాకు షాకింగ్గా ఉంది అసలు. చాలామంది పైనుంచి పడిపోయిన ఆత్మహత్యలు అంటా ఉన్నారు, బట్ బ్లడ్ శాంపిల్స్ అసలు ఎక్కడ ఏమీ లేవంట, మరకలు కానీ ఏం లేవంట. అంటే చంపి అక్కడ ఎవరైనా పడేసి ఉండాలి. సో ఎన్నో అనుమానాలు ఇందులో. ఇప్పుడు అదుపులోకి తీసుకున్నారు కదా, then వాళ్ళ నుంచి ఇంకా విషయం తెలియాలి.